హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? Welcome back to my channel smart Rajini Reddy. ఈరోజు వీడియో ఏంటి అంటే ఉగాది రోజు వ్లాగ్ అన్నమాట. సో మార్నింగ్ లేవగానే ఇంకా ఇల్లు ఊడ్చేసి తూడ్చేసి ఇంకా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయాక ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా కడపలకైతే పసుపు రాస్తున్నాను అనమాట. సో ఇంకా పసుపు రాసేసి ఇక్కడ నీట్గా ముగ్గులు వేసేస్తే ఒక పని అయిపోతుందని నీట్గా ఇక్కడ పసుపు అయితే రాసిస్తున్నాను. సో ఎప్పుడైనా అంటే ఫ్రైడే కానీ లేదా పండగలప్పుడు మాత్రమే నేను పసుపు అయితే రాస్తూ ఉంటానన్నమాట. సో ఇలా నీట్గా పసుపు రాసేసి ఇంకా వాటికి ముగ్గులు అయితే వేసేసాను. ఈ వర్క్ అంతా నేను పిల్లలు లేవడానికి ముందే చేసుకుంటూ ఉంటానన్నమాట. ఎందుకంటే వాళ్ళు వన్స్ ఒకసారి వాళ్ళు లేచాక ఇంకా హడావిడి హడావిడి అయిపోతుంది. సో నాకు ఎలాంటి మెయిల్ లేదు, ప్రతి పని నేనే చేసుకోవాలి కాబట్టి కొంచెం ఫాస్ట్గా చేసుకుంటూ ఉంటానన్నమాట వర్క్. పిల్లలు లేవడానికి ముందే ఇంకా ఈ కడపలు అలికేసి ముగ్గు పెట్టేసాను అనుకో కొంచెం ఆరుతుంది, వాళ్ళు లేచినా కానీ తొక్కినా కానీ అంత ఉండదు అని చెప్పేసి ఇంకా నేను ఫాస్ట్గా అయితే ఇక్కడ ముగ్గులు అయితే పెట్టేస్తున్నాను. ఎంత మనం చాక్ పీస్తో ముగ్గు వేసినా ముగ్గుతో వేసినట్టున్నదనమాట. సో నాకు ముగ్గుతో వేస్తేనే మనసుకు అదొక మంచి ప్రశాంతత వస్తుంది అండ్ ఇంటికి కూడా ఒక మంచి లుకింగ్ అనేది వస్తుంది అనమాట. సో నేనైతే ఎప్పుడు అంటే మండే మండే కానీ ఫ్రైడే, మండే ఫ్రైడే 2 డేస్ అయితే ఇలా ముగ్గుతోనే వేస్తాను. మిగతా డేస్ చాక్ పీస్తోనే వేస్తాను. ఎందుకంటే పిల్లలు మళ్ళీ అటు ఇటు తొక్కుతూ ఉంటారని చెప్పేసి. ఇంకా మండే ఫ్రైడే ఏంటంటే పూజ చేస్తాను కాబట్టి ఇంకా అప్పుడు ఇంకా ముగ్గుతోనే వేస్తూ ఉంటానన్నమాట. సో ఇలా ముగ్గేస్తే ఇంటికి అంటే ఆ ఇంటికి ఒక గుమ్మానికి ఒక మంచి కళ వచ్చినట్టు అనిపిస్తూ ఉంటుందన్నమాట. సో ఇక్కడ నేనైతే ముగ్గేస్తున్నాను. చాలా సింపుల్గా చిన్న ముగ్గులే వేస్తూ ఉంటానన్నమాట. అంటే చాలా పెద్దగా కూడా వేయచ్చు, ప్లేస్ చాలా ఉంటుంది. బట్ ఏంటి అంటే వాళ్ళు తొక్కేసి ఇంకా మళ్ళీ అలాగే వచ్చేస్తారు ఇంట్లోకి అన్న ఒక ఫీలింగ్తోనే చిన్న చిన్న ముగ్గులు వేస్తూ ఉంటానన్నమాట. నాకైతే మెలకల ముగ్గులు అంటే చాలా ఇష్టము. వన్స్ ఒకసారి చూస్తే వెంటనే నేర్చుకోలేస్తారు. మా నార్మల్ ముగ్గుల కంటే మెలకల ముగ్గులు ఈజీ ఉంటాయి, ఇంకా చాలా బాగా అంటే వేసినప్పుడు కూడా చాలా బాగా అనిపిస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇక్కడైతే ఇలా నేను సింపుల్గా ముగ్గు అయితే వేసేసాను. ఆల్మోస్ట్ పిల్లలు లేచోలేపు చాలా వరకు పని అయితే కంప్లీట్ చేసుకున్నాను అనమాట. ఒకసారి వాళ్ళు లేస్తే ఇంకా పని చేసుకునియరు, విసిగిస్తూ ఉంటారు, చిరాగ్గా అనిపిస్తూ ఉంటుంది. సో ఇంకా ఈరోజు కొంచెం ఎర్లీ మార్నింగ్ లేచేసి ఇంకా ఈరోజు వాకింగ్ అయితే స్కిప్ చేసేసాను. పండగ కదా ఇంకా లేట్ అయిపోతుంది అని చెప్పేసి వాకింగ్కి అయితే వెళ్ళలేదు. డైరెక్ట్ ఇంకా ఇక్కడ ఇల్లు ఊడ్చడం, తూడ్చడం, ఇంకా ముగ్గులు వేయడం ఇవే చేసేస్తూ ఉన్నాను అనమాట. ఆల్మోస్ట్ ముగ్గేసే టైంకి కూడా అప్పటికి 6 అయిపోయిందనమాట. సో ఇంకా ఫైనల్గా ఇలా ముగ్గు అయితే వేసేసాను. చూడండి, చూడడానికి ఎంత నీట్గా ఉందో. అండ్ ఇంకా ముగ్గు వేసేసి ఇంకా లోపలికి వెళ్ళి ఇంక ఇక్కడ వచ్చేసి పూర్ణాల కోసం అంటే బొబ్బట్లు అంటారు. సో బొబ్బట్ల కోసం నేను ఇక్కడైతే ఇంకా శనగపప్పు ఉడకబెట్టేసాను. అండ్ ఇక్కడ పచ్చడి కోసం చింతపండు నానబెట్టేసి ఇంకా పచ్చడి అయితే చేసేసాను అనమాట. నేనైతే పచ్చడి చాలా సింపుల్గా చేసేస్తానండి.
అందరూ పచ్చళ్ళు, ఫ్రూట్స్ అవి ఇవి వేస్తూ ఉంటారు. నేను మాత్రం అలా కాదు, జస్ట్ నార్మల్గా అందరూ అంటే చెడు రుచులు అంటారు కదా, సో ఆ విధంగా 6 అంటే ఉప్పు, కారం, పులుపు, వగరు, చేదు ఇవన్నీ కలిపేసి ఇంకా చేస్తూ ఉంటానన్నమాట. సో తీపి ఇవన్నీ కలిపేసి చేస్తూ ఉంటాను. న్యాచురల్గా ఇలాగే అనమాట చేసేది. కాకపోతే టేస్ట్ కోసం ఫ్రూట్స్ అవన్నీ కలుపుతూ ఉంటారు, కానీ నాకైతే పెద్దగా ఇష్టం ఉండదు. సో ఇక్కడ ఫైనల్గా అందరం కలిసి స్నానాలు చేసి ఇంకా దీపారాధన అయితే చేసేసాము. సో ఫైనల్గా ఇలా అయితే దీపారాధన చేసేసాము. నీట్గా పూలు పెట్టేసి ఇంక ఇక్కడ దీపారాధన అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. ఆల్మోస్ట్ ఇదంతా కంప్లీట్ అయ్యేసరికి నాకు 10 ఆర్ ఆ టైం పట్టింది. 10 కూడా కాలేదు, 9 అట్లా అయిందనమాట. సో ఇంకా నేను బొబ్బట్లు అని చెప్పాను కదా, సో ఇక్కడ బొబ్బట్లు ఇంకా పచ్చడి అనేది దేవుడికి ప్రసాదంగా పెట్టేసి ఇంకా మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మా ఇద్దరు పిల్లలు స్నానం చేసి ఇంకా వాళ్ళు ఆటలో పడిపోయారనమాట. సో ఇంకా వీళ్ళకి టిఫిన్ కోసం అని చెప్పేసి ఈరోజు అయితే ఉప్మా చేసేసాను. హ్యాపీగా వీళ్ళు ఉప్మా తిన్నారు, పర్లేదు తింటారు ఇష్టంగానే, వద్దు అని అయితే చెప్పారు. సో ఇక్కడ చూడండి, ఇలా సింపుల్గా చేసేసుకున్నాను అనమాట నా పూజ, హడావిడి లేకుండా. అండ్ ఇలా సింపుల్గా అయితే కంప్లీట్ అయిపోయింది. సో బయట బంతి పూలు, మామిడాకులు ఇవన్నీ కట్టాను, కానీ అది వీడియో షూట్ చేసేంత టైం లేదనమాట. సో అందుకని వీడియో అయితే షూట్ చేయలేదు. సో ఇక్కడ వచ్చేసి నేను పచ్చడి తాగుతున్నాను. సో ఉగాది పచ్చడి నాకైతే చాలా ఇష్టం అండి. చిన్నప్పుడు చాలా తాగేదాన్ని, అంటే మా మమ్మీ చేసి పెడితే చాలా తాగేది. మా మమ్మీ అయితే వద్దు, కడుపులో పెయిన్ లేస్తుంది అని చెప్పినా వినకుండా తాగేస్తూ ఉండేదాన్ని గ్లాసులు గ్లాసులు. సో ఇప్పుడు అది అంతా గుర్తొచ్చేసింది. సో ఇంకా ఇక్కడ ఉగాది పచ్చడి అయితే తాగేస్తున్నాను. సో ఇది నా ఫేవరెట్ అని చెప్పొచ్చు, చాలా ఇష్టంగా తాగుతాను. అదేందో కానీ అంటే పులుపు ఉంటుంది కాబట్టి ఏమో. ఇంకా మా తెలంగాణలో అయితే ఏ పండగ అయినా ఏదైనా కక్క ముక్క లేనిదైతే వదలనే వదలనమాట. సో ఇక్కడ వచ్చేసి నాటుకోడి పులుసు అయితే పెడుతున్నాను. అండ్ వన్ సైడ్ బగారా రైస్కి అయితే పెట్టేసాను రైస్. ఇంకా నాటుకోడి నేనైతే పెద్దగా నాన్ వెజ్ ఏది తినను, ఇష్టంగా తినేదంటే నాటుకోడి ఒక్కటి మాత్రమే. సో ఇంకా మా నాన్న వచ్చేటప్పుడు ఉన్నాయి అంటే తీసుకొని రా అని చెప్పేశాను. ఇంకా వచ్చాక ఇలా కర్రీ అయితే చేస్తున్నాను. ఎంత పండుగ అయినా ఏదైనా ఆడవాళ్ళకి ఇంట్లో పనులు మాత్రం అసలు తప్పవు కదా. సో ఇక్కడ వచ్చేసి నాటుకోడి కర్రీ అండ్ బగారా రైస్ అయితే చేశాను ఈరోజు. అండ్ ఇంకా ఇప్పుడు నేను వేసుకున్న టాప్ వచ్చేసి మీషోలో తీసుకున్నానండి. ఇది వచ్చేసి 300 320 రూపీస్ అలా పడింది అనమాట. సో నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. అండ్ చాలా సాఫ్ట్గా ఉంది. అండ్ ఇది కాటన్ ఫ్యాబ్రిక్లో, అంటే ప్యూర్ కాటన్ కాదు, కొంచెం రేయాన్ మిక్స్ అయి ఉంది. సో హాఫ్ ఫ్యాబ్రిక్లో ఉంది. చాలా అంటే వేసుకుంటే కూడా చాలా కంఫర్టబుల్గా అనిపించింది అనమాట. అండ్ ప్రైస్ కూడా చాలా తక్కువ, 300 రూపీసే కాబట్టి నాకైతే చాలా వర్త్ it అనిపించింది. అండ్ వీటి హ్యాండ్స్ కూడా చాలా డిఫరెంట్గా, బెల్లి హ్యాండ్స్ లాగా చాలా డిఫరెంట్గా వచ్చింది. అండ్ దీని లెంత్ కూడా చాలా అంటే గెహరా కూడా చాలా వచ్చిందనమాట దీనికి. సో ఫైనల్లీ ఈ టాప్ అయితే మీషోలో తీసుకున్నాను. నాకంటే చాలా చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఎవరైనా తీసుకోవాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో దీని లింక్ అయితే షేర్ చేస్తాను అనమాట. దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి, ఇంకా మోడల్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి అన్నమాట. సో ఈ టాప్ యాక్చువల్గా నేను అంటే పండక్కి శారీ కట్టుకుందామని అనుకున్నాను, కానీ తర్వాత నాకు అర్థమైంది పిల్లలతో అది నా వల్ల సాధ్యమయ్యే పని కాదులే అనిపించి ఇంకే ఈ డ్రెస్ అయితే వేసుకున్నాను. చాలా అంటే చాలా కంఫర్టబుల్గా ఉంది. అండ్ ఈ ఫ్యాబ్రిక్ కూడా చాలా అంటే చాలా నచ్చింది అనమాట నాకు. సో ఇంకా హ్యాండ్స్ కూడా వీటి డిఫరెంట్గా, అంత క్లియర్గా ఇంకా వీడియో రాలేదు కానీ హ్యాండ్స్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చాయన్నమాట. అండ్ నాకైతే చాలా బాగా నచ్చింది ఈ టాప్ వచ్చేసి. అండ్ ఈరోజు వీడియో అయితే ఇది. అండ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేసి దాంట్లో ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే నా ప్రతి నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. అండ్ మరొకసారి మీ అందరికీ హ్యాపీ ఉగాది.